V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్కారం మా విజిత.
తొలి ఏకాదశి రాబోతోంది. తొలి ఏకాదశి నుంచి మనకు పండుగలన్నీ కూడా ప్రారంభమవుతాయి. ముఖ్యంగా మన సనాతన ధర్మంలో ఏకాదశికి ఒక ప్రాధాన్యత అనేది నిర్ణయించబడింది. ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి అనగానే చాలా విశిష్టమైంది. ఎక్కువగా ఉపవాసం ప్రాధాన్యము. ఆ రోజు అసలు అన్నం మెతుకు తింటే కూడా దోషము అని చెప్పి అంటుంటారు, విషతుల్యమైనదిగా భావిస్తూ ఉంటారు. ఎందుకు ఈ విధానం అంతా కూడా వచ్చిందో తెలియజేయండి.
మనకి ఏకాదశి అంటే ఏమిటి? ఫస్ట్ ఏకాదశి ఎలా పుట్టిందంటే, మారన్ అనేటటువంటి రాక్షసుడు లోకాలను పీడిస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు అతన్ని చంపడానికని వస్తాడు. ఎన్నో వేల సంవత్సరాల యుద్ధం జరుగుద్ది వాళ్ళిద్దరికి. విష్ణుమూర్తి అలసిపోతాడు. అలసిపోయి కొంచెం సేపు రీఛార్జ్ చేసుకుందాం బ్యాటరీ లాగానే ఒక గుహలోకి విష్ణుమూర్తి వెళ్తాడు. కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాడు. ఈ లోపల మారను అటు ఇటు తిరిగేసి విష్ణుమూర్తి ఇక్కడ ఉన్నాడని చెప్పేసి గుహలోకి వచ్చేస్తాడు. వచ్చేస్తే అప్పుడు శ్రీ మహావిష్ణువు నిద్రావస్థలో ఉన్నాడు. ఆయన నుంచి ఒక దివ్యకాంతి కలిగినటువంటి ఒక అందమైన అమ్మాయి పుడుతుంది. ఇలాగుంది అమ్మాయి. ఆ అమ్మాయి వెళ్ళి యుద్ధం చేసి ఓడించేసింది, చంపేసింది మారన్ని. ఎవరమ్మా నువ్వు అని అడుగుతాడు. అంటే నేను నీలోని శక్తిని అని చెప్తాడు. చాలా అందంగా ఉన్నావు నువ్వు, ఏకాదశి నీ పేరు. ఆ ఏకాదశి పుట్టిందనమాట. అయితే స్వామి నాకు ఒక వరాన్ని ఇవ్వండి అని అడిగింది. ఏంటమ్మా అంటే, నాకు ఈ రోజున నాకు ఉపవాసంతో ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకి మోక్షం ఇవ్వండి అని అడిగింది. అందువలన ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి మోక్షం గ్యారంటీ. 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద రాసి ఇచ్చేయచ్చు. అది ఫస్ట్ పాయింట్.
మరి అలా చూస్తే ఏకాదశి ఉపవాసాలు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏ కర్మలు అనుభవించట్లేదా?
అందరికి వస్తుంది.
డైరెక్ట్ మోక్షం పొందుతారా?
తర్వాత అది అంటే ఫిల్టరేషన్ ఉంటుంది. ఇప్పుడు మనం గోల్డ్ని ఫిల్టరేషన్ చేసి first level filtration, second level water filtration, condensation, ఇలా అలా అవన్నీ జరుగుతాయి. కానీ లాభం అయితే ఉంది. ఇది శాస్త్రం, విష్ణు పురాణం చెప్పేది, అందులో డౌటే లేదు. ఇకపోతే ఎవరైతే మరి అన్నం తింటారో వాళ్ళని పడగొట్టాలని మారన్ ఏం చేస్తాడంటే పురుగు రూపంలో వచ్చాడు. బియ్యములో ఉన్న తెల్ల పురుగు పుడుతుంది, ఆ పురుగులాగా అవుతాడు. అందువల్ల ఎవరైతే ఏకాదశి రోజున భోజనం చేస్తారో పురుగులు చైనా ఫుడ్ తిన్నట్లు లెక్క. చైనా వాళ్ళు చూడు మొత్తం పురుగుల్ని ఫ్రై చేసుకొని తింటారు, అలాగా పురుగులను తిన్నట్టు. అందువలన ఆ రోజున ఎప్పుడు వైష్ణవులు ఎక్కువగా పాటిస్తారు బ్రాహ్మణుల కంటే కూడా. ఎందువలన అంటే బ్రాహ్మణులు అందరూ పాటిస్తారు, కానీ వీళ్ళకి పట్టింపు ఎక్కువ అయిపోయింది. నెక్స్ట్ ఈ ఏకాదశి రోజున మళ్ళీ ఇందులో కూడా కేటగిరీస్ ఉన్నాయి. నిర్జల ఉపవాసము, తర్వాత ఒక పూట భోజనం చేసి మధ్యాహ్నం చేసి సాయంత్రం తినకపోవడము, ప్రొద్దునుంచి సాయంత్రం దాకా ఉండి సాయంత్రం తినడం నక్తం అని పేర్లు పెట్టుకున్నాం మనం.
అవును.
ఇలా రకరకాల ఏవైతేనేమి మొత్తం మీద ఏకాదశికి ఒక్కొక్క డేకి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. ఏకాదశికి అనగానే ఉపవాసం అన్నమాట. అందువలన ఎవరింటికి కూడా ఏకాదశి రోజున వెళ్ళకూడదు. వెళ్తే ఏమవుతుంది, వాళ్ళు ఏం మనకు ఫుడ్ పెట్టరు. కాబట్టి ఏకాదశి రోజున మనకి వాళ్ళు నిర్జల. మా ఆశ్రమంలో, ఆనంద్ మార్గ ఆశ్రమంలో మాకు ఏకాదశి అయ్యేసరికి తలుపులు తాళాలు వేసేసేవారు. ఏమిట్రా అంటే నెలలో 2 సార్లు ఫుల్ ఫాస్టింగ్ మా గురువు గారు చెప్పినా సరే, సరే మా చిన్నపిల్లలమని మాకు జ్యూస్, లెమన్ జ్యూస్ అలాంటివి తాగొచ్చు అనమాట. ఇది నెక్స్ట్. ఇక తొలి ఏకాదశి. తొలి ఏకాదశి అంటే ఏమిటి? అబ్బా, శ్రీమన్నారాయణమూర్తి యొక్క మనకి స్వామి సాక్షాత్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. పండగలన్నీ కూడా ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత మనకి ఇక అక్కడి నుంచి స్టార్ట్ దక్షిణాయనం ఉత్తరాయణం మనకి ఇది వచ్చింది కదా, అందువలన ఫస్ట్ పూజ స్టార్ట్.
దక్షిణాయన కాలం ప్రారంభం,
ఈ రోజున ఏమవుతుంది, శ్రీ మహావిష్ణువు ఏం చేశాడు, ఆయన నిద్రలోకి వెళ్ళిపోతాడు, యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు.
యోగ నిద్రలోకి
ఆ వెళ్ళిపోయినప్పుడు మరి పరిపాలన కొట్టేసుకుంటారు. క్లాస్లో టీచరు పడుకుంటే ఏమవుతుంది, పిల్లలంతా ఒకళ్ళొకళ్ళు హడావిడి కొట్టేసుకుంటారు.
హడావిడి చేసేస్తారు
అందువలన class leader number 1, who is the leader అని పిలిచేవారే, రారా నువ్వు మైండ్ చేయి క్లాస్ని, మేము పడుకుంటానని చెప్పి ఎలా అయితే ఇస్తామో పరమేశ్వరుణ్ణి హ్యాండ్ ఓవర్ చేస్తాడు ఈయన డ్యూటీస్కి, యాక్టింగ్
ఆ రోజు నుంచి.
ప్రెసిడెంట్ కింద. అప్పుడు పరిపాలన శ్రీ లయకారకుడైనటువంటి పరమేశ్వరుడు 2 డ్యూటీలు తీసుకుంటాడు. ఇప్పుడు ఒక్కొక్క మినిస్టర్కి 2 3 పోస్టులు ఎలా ఉంటాయి, పోర్ట్ఫోలియోస్ అలా అనమాట.
ఓకే.
దేవాదాయ శాఖ మంత్రి, అటవిక అడవి శాఖ మంత్రి, ఇట్లా. సో ఇట్లా 2 పోర్ట్ఫోలియోస్ శివుడు నిర్వహిస్తాడు. అందువల్లనే ఈ శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు కాబట్టి రీఛార్జింగ్ the battery అనమాట. అందువలన ఈ యొక్క పండగలో పవళింపు సేవకి స్వామివారికి సాయంత్రాలు ప్రతిరోజు కూడా మన ఇంట్లో కూడా పవళింపు సేవలు చెయ్యొచ్చు. ఈ పవళింపు సేవలకి ఎక్కువగా బృందావనంలో ఇది జరుగుతాయి. బృందావనంలో నిధివనము అని ఉంటుంది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ రాధమ్మ తల్లి ప్రతిరోజు కూడా ఈ రోజున నిద్రపోతారు. అక్కడ ఆ నిధివనంలో ఒక రూమ్ ఉంటుంది. అది రాధాకృష్ణుల శయన మందిరము. మొత్తం అంతా దుప్పట్లు వేసేసి చక్కగా నీట్గా పెడతారు. ఫ్రూట్స్ అన్ని, పాలు, శోభనం పెళ్లి కొడుకు ఎలా అయితే పెడతారో అట్లా పెడితే మర్నాడు పువ్వులు అన్నీ అక్కడ పెడతారు. మర్నాడు మార్నింగ్ తలుపులు తెరిచేసరికి అవన్నీ నలిగి ఉంటాయి, పాలు అన్నీ హాఫ్ ఈటన్ ఉంటాయి. ఇప్పుడు కూడా ప్రత్యక్షంగా చూసుకోవచ్చు. నిధివన్ రహస్యము బృందావనము.
పగలేమో కోతులు పక్షులు అన్నీ ఆడుకుంటాయి. విచిత్రం ఏంటంటే రాత్రి అయ్యేసరికి ఒక్క బర్డ్ బటర్ఫ్లై కూడా ఉండదు, ఒక ఈగ ఉండదు, ఒక కోతి ఉండదు. ఉత్తప్పుడు అన్ని కోతులు ఉంటాయి. అయితే దేవుడు రాసలీల చేస్తాడు. రాసలీల. శ్రీకృష్ణ పరమాత్మ రాధమ్మ తల్లి 16,000 మంది గోపికలతో రాసలీల చేస్తాడు. కాబట్టి ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే, ఇదిగో దేవుడు రోజు వస్తాడని తెలిసిపోయింది, మనం దేవుణ్ణి కష్టపడి సాధించుకోవాలి, దొంగతనం చేస్తే ఎట్లా, డబ్బులు అనేది ఎవరైనా సాధించుకోండి, సంపాదించుకోండి, కట్టుకోండి అన్నారు. కాన్స్టిట్యూషన్ మనకు రాజ్యాంగం ఇచ్చింది. అయితే మనం అలా చేయం, మేము షార్ట్ కట్ మెథడ్స్లో దెబ్బేస్తాం, కబ్జాలు చేస్తాం, పోలీస్ కేసులు కోర్టు కేసులు తప్పవు. ఇది కూడా అంతే, దేవుణ్ణి కూడా మనము ప్రత్యక్షం చేసుకోవచ్చు. అందరికీ ఉంది హక్కు, సర్వజీవరాశులకి, మనుషులకే కాదు, సాలిపురికి, ఏనుక్కి, తర్వాత పాముకి, శ్రీకాళహస్తి వాళ్ళకి కూడా ఉంది, అన్ని హక్కులు ఉన్నాయని చెప్తోంది. ఆ టైంలో ఈ సాధువు ఏం చేస్తాడు, ఏమైనా సరే నాకు దేవుడు దొరుకుతాడు ఫ్రీగా, నేను పట్టేసుకుంటానని చెప్పేసి రాయి వెనకాల దాక్కుంటాడు. రాధాకృష్ణులు ఇద్దరు కూడా చూశాడు. చూసిన వెంటనే అతనికి మైండ్ పోయింది, పిచ్చోడైపోతారు. ఇలా చాలా సంఘటనలు మనకి బృందావనంలో జరుగుద్ది. పవళింపు సేవ, ఈ తొలి ఏకాదశి సేవ అన్నది బృందావనంలోనే ఎక్కువ జరుగుద్ది. మనకి తర్వాత తిరుపతి ఇవన్నీ మనం చేస్తాము. కాబట్టి ఆ రోజు స్వామివారిని తులసిమాల అంటే చాలా ఇష్టం ఆయనకి. కాబట్టి తులసి మాలను కట్టి స్వామివారికి రామ కృష్ణ నారాయణ సత్యనారాయణ ఇలా విష్ణు మనం రూపాలన్నింటినీ కూడా ఈ తులసిమాలలు వేసి విష్ణు సహస్రనామాన్ని జపించి ఉపవాసం ఉండి చక్కగా స్వామివారిని కనుక మనము మంచి పనులు ఏకాదశి రోజున, ఇంకో రహస్యం ఎవరికి చెప్పొద్దు అసలు, చాలా సీక్రెట్ అనమాట.
రూపాలు.
ఆ ఏకాదశి రోజున
అయ్యో మరి ఎలా అందరూ వినేస్తారు కదా.
విన్నా పర్వాలా, రామానుజాచార్యుడు వినేసి పైనుంచి మంత్రం ఓం నమో నారాయణాయ అని చెప్పేస్తాడు. అందరికీ మోక్షం వచ్చేసింది రామానుజాచార్యుల వల్ల, దయ వలన. ఇప్పుడు మనం చెప్పేది కూడా అంతే. ఇప్పుడు ఆ ఏకాదశి రోజున కనుక దానం చేస్తే 1000 రెట్లు ఫలితం వస్తుంది. అందువలన చిన్న గుప్పెడు బియ్యమైనా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు, దానము చెయ్యాలి.
అరే ఎట్లా సీక్రెట్ అని అందరికీ చెప్పేశారు, చోలో చెప్పాల్సిందే.
అయితే గ్లాస్ నీళ్లు దానం చెప్పలేదు కదా, గ్లాసులో నీళ్లు కనుక దానం, వాటర్ దానం, ఇది ద్వారకాధీశ్ టెంపుల్లో సాక్షాత్తు రుక్మిణి అమ్మవారి దేవాలయంలో ఏకాదశి రోజున గ్లాసుల్లో నీళ్లు దానం చేస్తారు. ప్రతిరోజు చేస్తారు, కానీ ఏకాదశి రోజున విశేషం.
ఏం గ్లాస్లో?
స్టీల్ గ్లాస్ అంటే గ్లాసులు వచ్చిన భక్తులకల్లా ఒక్కొక్క గ్లాస్ నీళ్లు. అక్కడ దూర్వాస మహాముని రుక్మిణి అమ్మవారికి శాపం పెట్టేస్తాడు. ఏకాదశి రోజున శ్రీ రుక్మిణి అమ్మవారికి ఏమవుతుందంటే, ఒక రోజున అబ్బా నేను చాలా అనుకూల బాతి భార్యనని మొత్తం అందరూ చెప్తున్నారు. ఇప్పుడు సత్యభామకు గర్వం వచ్చింది, నేనే అందగత్తెనని.
గరుత్మంతుడికి నేనే వేగం అని వచ్చింది, సుదర్శన చక్రానికి నేనే చాలా శక్తిమంతుడని వచ్చింది, అందరికీ వచ్చింది.
హ్మ్.
కానీ రుక్మిణికి రాదు కదా అన్నారు. కానీ రుక్మిణికి కూడా వచ్చింది.
హ్మ్.
నేను చాలా అనుకూలవతిని అని అంటే విష్ణుమూర్తి శ్రీమన్నారాయణుడు దేవాది దేవుడు ఇంత చిన్న లేశ మాత్రం లోపం వచ్చినా మనలో క్లీన్స్ చేసేస్తాడు. వెంటనే ఏం చేస్తాడు, దూర్వాస మహర్షిని హోస్ట్ కింద పిలుద్దాం, గెస్ట్ కింద పిలుద్దామని పిలిచారు. భోజనానికి రమ్మంటే ఆయన రోజు ఏకాదశి, ఏకాదశి అయితే సరే, ఏకాదశి వెళ్ళిపోయిన తర్వాత ద్వాదశి రోజున భోజనాలు పండగ అనమాట.
హ్మ్.
భంగం చేయాలా ఆ వ్రతాన్ని రాత్రి. ఆ టైంలో పిలిస్తే ఆయన ఏం చేస్తాడు, శిష్యులతో కలిసి స్నానం చేస్తూ ఉంటాడు.
హ్మ్.
రాడు. రుక్మిణి అమ్మవారిని పిలుద్దామని చెప్పి రథం మీద శ్రీకృష్ణుడు రుక్మిణి అమ్మవారు ఇద్దరు వెళ్తారు. రుక్మిణీదేవికి దాహం వేస్తుంది, వాటర్ అని అడుగుతుంది.
హ్మ్.
అడగగానే శ్రీకృష్ణ పరమాత్మ బొట్టన పెడతా ఇలా అనగానే గంగ వస్తుంది, నీళ్లు తాగేస్తుంది.
హ్మ్.
దూర్వాసుడు కోపం వచ్చేసింది, నన్ను గెస్ట్ కింద పిలిచి నువ్వు ముందు తాగేస్తే ఎట్లా అని చెప్పేసి అసలు ఈ ద్వారకలో ఉన్న వాటర్ అంతా కూడా నీటికి తాగడానికి పనికిరాదని శాపం పెట్టేశాడు. గోమతి నది వాటరు ఉప్పు అయిపోయాయి 20 కిలోమీటర్స్ వరకు అని చెప్పాడు. అందువల్లనే ఇప్పుడు 20 కిలోమీటర్స్ బార్డర్లో రీజన్లో ఆ రేడియస్లో వాటర్ తాగడానికి పనికిరాదు. అందుకని ఈ గ్లాసు నీళ్ళని దానం చేస్తే ఏకాదశి రోజున రుక్మిణీ మందిరంలో విశేషమైనటువంటి ఫలితం వస్తుంది అన్నారు.
హ్మ్.
This applies to all the places అనమాట.
హ్మ్.
అందువలన ఏకాదశి రోజున నీటి దానం కూడా చాలా విశేషమైనది.
ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.